తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సన్న బియ్యానికి అధిక డిమాండ్ ఉంది. దొడ్డు రకం బియ్యం కంటే కూడా దీనికే ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నారు. అయితే రాష్ట్రంలో ప్రస్తుతం ఈ సన్న బియ్యం ధరలు దిగి వస్తున్నాయి. దీనికి కారణం తెలంగాణ ప్రభుత్వం రైతులను ప్రోత్సహిస్తున్న విధానమే. సన్న రకాల సాగును ప్రోత్సహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కింటాకు ఐదు వందలు బోనస్ ఇస్తుండగా వాటి సాగు ఉత్పత్తి భారీగా పెరిగింది. దీంతో మార్కెట్లో సన్న బియ్యం సమృద్ధిగా దొరుకుతుంది. ఈ కారణంగానే ధరలు గణనీయంగా తగ్గుతున్నాయి. మహారాష్ట్ర, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల్లో కూడా దీని ప్రభావం పడినట్లు ఎగుమతిదారులు చెప్తున్నారు. బోనస్ ప్రకటించక ముందు రాష్ట్రంలో ప్రీమియం రకం సన్నబియ్యం కిలోకు అరవై నుంచి డెబ్బై వరకు ఉండేది. ప్రస్తుతం అది యాభై నుంచి యాభై ఐదు వరకు మార్కెట్లో లభిస్తున్నాయి. ఇవి హోల్సేల్ ధరలు మాత్రమే. రీటైలర్లు వీటిపై కిలోకు ఐదు నుంచి ఎనిమిది రూపాయల వరకే తగ్గిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీల్లో భాగంగా సన్నాలకు ఐదు వందల బోనస్ ప్రకటించింది. చెప్పిన విధంగానే అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ రైతులకు క్వింటాల్కు ఐదు వందల బోనస్ ఇస్తుంది. దీంతో రాష్ట్రంలో ఉత్పత్తి పెరిగిపోయింది. మార్కెట్లోకి వచ్చే సన్న బియ్యం పరిణామం కూడా పెరిగింది. దీని కారణంగానే ధరలు తగ్గాయని బియ్యం ఎగుమతిదారుల సంఘం జాతీయ అధ్యక్షుడు బివి కృష్ణారావు తెలిపారు. బోనస్ ప్రకటించక ముందు ఉన్న పరిస్థితులను గమనిస్తే ఆర్ఎన్ఆర్, హెచ్ఎంటీ రకాల బియ్యానికి కిలోకు పదిహేను మేర తగ్గింది. మిల్లుల్లో వీటిని హోల్సేల్ ధరకు నలభై ఐదు రూపాయలకు అమ్ముతున్నారు. రీటైలర్లు అయితే ధరల్ని కాస్త తగ్గిస్తుండగా పూర్తి స్థాయిలో ధరలు తగ్గడానికి కొంత సమయం పడుతుందని అన్నారు. ఇక ప్రస్తుతం రేషన్ దుకాణాల్లో ఇచ్చే దొడ్డు రకం బియ్యం ధరలు కూడా తగ్గనున్నాయి. ఇదిలా ఉండగా ఉగాది తర్వాత రేషన్ దుకాణాల ద్వారా సన్న బియ్యాన్ని పంపిణీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఈ నేపథ్యంలో సన్న బియ్యం ధరలు మరింత తగ్గే అవకాశం ఉంది. రేషన్ కార్డులున్న చాలా మంది పేద మధ్యతరగతి ప్రజలు సన్న బియ్యాన్ని కొనడం లేదు. ఎందుకంటే ప్రభుత్వం పంపిణీ చేసే సన్న బియ్యం కోసం ఎదురు చూస్తున్నట్లు తెలంగాణ రా రైస్ మిల్లర్ల సంఘం అధ్యక్షుడు గణపతి రెడ్డి పేర్కొన్నారు.